Tirupati లోని తిరుచానూరులో ఆగస్టు 18 ఆదివారం రోజున భువనేష్ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో varicose veins mega vein vascular care ఏర్పాటు చేశారు. ఉచిత మెగా వైద్య శిబిరం వివరాలతో కూడిన పోస్టర్లు, కరపత్రాలను ఈ రోజు ఆవిష్కరించారు. ఆసుపత్రి వైద్యులు doctor P Vijay Kumar, doctor Harish Rajakumar, ESI ఆసుపత్రి విశ్రాంత superintendent doctor K Balashankar Reddy, Bhuvanesh constructions MD V Mallikarjun, Rajagopal Reddy, K Shankar Raju, Charmila తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ నెల 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుంచి భువనేష్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయ ఆవరణలో నిర్వహించే వెరికోస్ వెయిన్స్ ఉచిత మెగా వైద్య శిబిరంలో తనతో పాటు Megavin MD doctor Vinay Nyapathi, doctor Harish Rajakumar, ఇతర సిబ్బంది పాల్గొని సేవలు అందిస్తారని డాక్టర్ పి విజయ్ కుమార్ తెలిపారు. కాళ్లలో నరాల వాపు, నడవడానికి ఇబ్బంది వంటి సమస్యలు ఉన్నవారు ఈ శిబిరానికి వచ్చి అవసరమైన చికిత్స చేయించుకోవాలని సూచించారు. అందుబాటులో ఉన్న మందులు కూడా ఉచితంగా అందజేయనున్నట్లుగా తెలిపారు. అరుదైన ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలని భువనేష్ కన్స్ట్రక్షన్స్ ఎండి వి మల్లికార్జున్ కోరారు. ఈ ప్రాంతంలో వెరికోస్ వెయిన్స్ బాధితులు ఎక్కువగా ఉన్నారని, బెంగళూరు, చెన్నైల నుంచి వచ్చే నిపుణులైన డాక్టర్ల సేవలను వినియోగించుకోవాలని ఈఎస్ఐ ఆసుపత్రి విశ్రాంత సూపరింటెండెంట్ డాక్టర్ కె బాలశంకర్ రెడ్డి సూచించారు. Tirupati లోని తిరుచానూరులో ఆగస్టు 18 ఆదివారం రోజున భువనేష్ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో varicose veins mega vein vascular care ఏర్పాటు చేశారు. ఉచిత మెగా వైద్య శిబిరం వివరాలతో కూడిన పోస్టర్లు, కరపత్రాలను ఈ రోజు ఆవిష్కరించారు. ఆసుపత్రి వైద్యులు doctor P Vijay Kumar, doctor Harish Rajakumar, ESI ఆసుపత్రి విశ్రాంత superintendent doctor K Balashankar Reddy, Bhuvanesh constructions MD V Mallikarjun, Rajagopal Reddy, K Shankar Raju, చార్మిలు తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ నెల 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుంచి భువనేష్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయ ఆవరణలో నిర్వహించే వెరికోస్ వెయిన్స్ ఉచిత మెగా వైద్య శిబిరంలో తనతో పాటు Megavin MD doctor Vinay Nyapathi, doctor Harish Rajakumar, ఇతర సిబ్బంది పాల్గొని సేవలు అందిస్తారని డాక్టర్ పి విజయ్ కుమార్ తెలిపారు. కాళ్లలో నరాల వాపు, నడవడానికి ఇబ్బంది వంటి సమస్యలున్నవారు ఈ శిబిరానికి వచ్చి అవసరమైన చికిత్స చేయించుకోవాలని సూచించారు. అందుబాటులో ఉన్న మందులు కూడా ఉచితంగా అందజేయనున్నట్లుగా తెలిపారు.